ఎంత వయసు ఎంత?
నైన్టీన్ ట్వంటీ అన్న ట్వంటీ ట్వంటీ
ఎంత? ట్వంటీయా? లైసెన్స్ది
మొన్నే అప్లై చేశాను అన్న, ఇంకా రాలేదు.
ఏదో అప్లై చేసి చూపించు నాకు. ఇరవై ఒకటిలో కొన్న బండి సెకండ్స్లో తీసుకున్నాను. నీ ఎవరి పేరు మీద ఉంది బండి?
సెకండ్స్లో తీసుకున్నా.
ఆర్సీ ఇచ్చారా వాళ్ళు?
ఇది అది ఇప్పుడు అది తీసుకోవడానికి ఇంటికి వెళ్ళాలి.
అది తీసుకున్నప్పుడు ఇంటికి వెళ్ళాలి, వాళ్ళు ఇంటికి వెళ్ళాలి అప్పుడు.
వాళ్ళ ఇంటికి వెళ్ళడం కాదు, మనోడు తంబేసాడు, నేను ఫుల్ అమౌంట్ కట్టేసా, నా పేరు మీద మార్చుకోవాలి వెళ్ళి.
మరి నీకు లైసెన్స్ కూడా లేదు, నీ పేరు మీద ఎలా మారుద్ది?
అది
అయినా మార్చేస్తున్నాడు.
అలా ఏం లేదన్న సార్, అప్లై చేసుకోవడానికి తర్వాత
హెల్మెట్ చెప్పు, ఇంత ఫాస్ట్ బైక్ నడుపుతున్నావు
లేదన్న రూమ్లో సార్ ప్రామిస్గా. నేను రూమ్లో వదిలేసి గుండాల డ్రెస్ చేయాలి, సైజ్ తెచ్చుకోవడానికి వెళ్ళాం. ఈ లోపల రూమ్కి వెళ్తాను కరెక్ట్గా లేదు. ఇక్కడే రూమ్ కూడా గాంధీ
ఎలా అయిందా? మరి సిగ్నల్ ఎందుకు జంప్ చేసావు అక్కడ? అక్కడ ఆల్రెడీ సిగ్నల్ జంప్ చేయడం వల్ల నేను పట్టుకున్నాను. ఏంటది ఆర్సీ? ఆల్రెడీ సిగ్నల్ ఎందుకు జంప్ చేసావు మరి? అంత ఇటువంటివి ఫాస్ట్ బండ్లు ఎక్కితే మీకు ఏమన్నా రక్తం గరగర మరిగిపోద్దా ఏంటి?
లేదు సార్,
ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఇంకా ఇంకా ఆగకూడదు, జనాలు వచ్చిన వాళ్ళ మీద నుంచి వెళ్ళిపోదాం అన్నట్టుగా ఉంటుందా ఏంటి?
రూమ్లో లేదు సార్, రూమ్లో హెల్మెట్ వదిలేసి ఇక్కడే కానీ ఇక్కడ వస్తుంది సార్ బయటికి.
ఇరవై ఒక్క
రూమ్ కూడా పక్కనే,
ఏం చేస్తారు మమ్మీ డాడీ? ఏం చేస్తారు చెప్పు?
డాడీ లేరు.
డాడీ లేరు. అమ్మ మమ్మీ కొనిచ్చింది అయితే బైక్ నీకు.
కష్టపడి మనీ దాచుకొని తీసుకున్నాను సార్.
ఎక్కడి నుంచి వచ్చినాయి మనీ దాచుకోవడం అంటే?
హోటల్ వర్క్ చెప్పాను కదా, హోటల్ మేనేజర్.
Very good. అంత మరి కష్టపడి ఇది ఉన్నప్పుడు హెల్మెట్ కూడా పెట్టుకుంటే ఇంకా బాధ్యతగా ఉంటుంది కదా.
లేదా లేదు సార్, నేను తీసుకున్నా ఆల్రెడీ హెల్మెట్ హెల్మెట్ ఉంది సార్ నాకు.
ఏంటది ఉందంటే ఇంటి దగ్గర ఉండడం కాదు నాన్న.
లేదు సార్, జస్ట్ రూమ్లో అంటే బయటకు వచ్చాం అని చెప్పి ఇంకా పక్కనే పెట్టుకోలేదు సార్.
మరి సిగ్నల్ ఎందుకు జంప్ చేసావు అక్కడ? అది చెప్పు నాకు, దానికి సరైన కారణం చెప్పు. సిగ్నల్ ఎందుకు జంప్ చేసావు?
గుర్తు రాలేదు అంటే ఫ్రీగా ఉందని చెప్పి వెళ్ళిపోయింది సార్.
ఫ్రీగా ఉందనేసి జంప్ చేసావు. ఎందుకే అర్థం మనం సిగ్నల్ చెప్పి చదువుకుంటా కదా, ఆరో తరగతిలోని ఏడో తరగతిలోని మనకి చిన్నపిల్లలకి చెప్తూ ఉంటారు. నువ్వు చిన్నోడు అన్నప్పుడు నువ్వు కూడా చిన్నోడు, నేను చిన్నోడు, నాకు చెప్పారు. గ్రీను రెడ్ ఎల్లో ఎందుకు వేస్తారు, అప్పుడు ఏం చేయాలి మనం, జీబ్రా లైన్ క్రాసింగ్ అంటే ఏంటి, ఈ క్రాసింగ్ అంటే ఏంటి, ఇక్కడ ఈ వైట్ లైన్ ఎందుకు వేశారు, ఆ ముందు స్టాప్ అని ఎందుకు రాస్తారు, అవన్నీ చెప్తారా? మరి ఎందుకు మరి ఎందుకు చెప్తారా? అవి అవి క్రాస్ చేసేసి మన బ్లడ్ రోడ్ మీద ఇచ్చేద్దాం అందుకని. డాడీ లేరంటున్నావు, ఒక్కగానొక్క కొడుకువా ఇంకా ఉన్నారా మమ్మీకి? ఇంకా నువ్వు కాక అన్నయ్య కూడా ఉన్నాడు.
అన్నీ సార్.
ఒక్కడవే. మరి ఏం చే ఏం చేద్దాం? మమ్మీకి నీ శోకం మిగులుతావా? అదే టైంలో ఇంకొకటి ఎవడన్నా ఆడి ఆడి కరెక్ట్ రూట్లో వస్తూ ఉంటాడు, నువ్వు వాడిని గుద్దటం కానీ వాడు నిన్ను గుద్దటం కానీ ఏదో ఒకటి అవుద్ది. ఏముంది, వాళ్ళ వాళ్ళ ప్రాణాలు కూడా పోతాయి. ఫైన్ కట్టుకోవాలి. నువ్వు ఏదైతే అప్లై చేసావో నాకు అప్లై చేసి చూపించు.
అది
అప్లై చేసి చూపిస్తే కనుక ఏదైతే లైసెన్స్ ఫైన్ ఉందో అదేం నేను అప్లై చేసి చూపిస్తే, ఎందుకంటే అప్లై చేసామని చెప్పి బాధ్యతగా ఉన్నామని చెప్పి మాకు అర్థమవుద్ది. ఈయన అప్లై డ్రైవింగ్ లైసెన్స్ కూడా అప్లై చేశాడు, ఓకే అప్లై తీసుకుంటాడు కొన్ని రోజుల్లో అని. Helmet fine, signal jump fine అయితే పడకుండా మా అంత ఆ రెండింటికి ఫైన్ కట్టుకోవాలి. ఆ రెండు ఫైన్ కడితేనే బండి రిలీజ్ చేస్తాం.
ప్రజెంట్ శాలరీ కూడా పడలేదు సార్.
నువ్వు శాలరీ పడుతుందా లేదా కాదు, ఇప్పుడు నేను దెబ్బ తగిలితే హాస్పిటల్కి వెళ్తే నాకు శాలరీ పడలేదు సార్, నాకు నా చెయ్యి ఇరిగిపోయింది అర్జెంట్గా దీన్ని కట్టేసాను సార్, నేను తర్వాత రెండు నెలల తర్వాత డబ్బులు ఇస్తానంటే ఒప్పుకుంటాడా డాక్టర్? ఒప్పుకోడు కదా. ఆ పెయిన్ తెలియటం కోసమే మేము ఇప్పుడు కట్టిస్తున్నాం. లేకపోతే మమ్మీని పిలు. మమ్మీ
మమ్మీ ఇక్కడ కాదు సార్, నరసాపురం సార్ ఊరు.
నరసాపురం మా ఊరు పక్కనే, నరసాపురం నుంచి ఇక్కడికి వచ్చావు.
ఇక్కడే ఇక్కడే డ్యూటీ సార్ నాది, విజయవాడలోనే డ్యూటీ నాది
డ్యూటీ విజయవాడలో మంచిదే, మరి కష్టపడి ఏదో రకంగా డబ్బులు డబ్బులు అవి కూడబెట్టి కొనుక్కున్నావు. కానీ సిగ్నల్ జంప్ చేయటం వితౌట్ హెల్మెట్ అదే అవుతున్నాను.
సార్. హెల్మెట్ అయ్యి పొరపాటు ఇక్కడే కానీ వచ్చేసాను నేను బయటికి అనవసరం.
అది కూడా విజయవాడ సిటీలో అయితే మాత్రం ఒప్పుకునేది లేదు ఎవరు. ఇప్పుడు ఇమీడియట్గా ఫైన్ కట్టుకుంటానంటే నేను వదులుతా బండి, తర్వాత కట్టుకుంటానంటే తర్వాత నీ ఇష్టం, ఓకేనా? దాన్ని.